సుబ్బయ్య గారితో వరండాలో కూర్చుని మాట్లాడుతున్న కిరణ్ని చూడగానే అనంతముఖం మాడిపోయింది. పూర్ణవంక చూశాడు. అప్రయత్నంగా తల వాల్చుకుంది. ఈ కల్లోలానికి కారణం తనే అని తెలియని అతను పూర్ణ చప్పున లేచి సంతోషంగా ఎదురొచ్చాడు. కిరణ్ చేతుల్లో వాలిపోవాలనే ఉద్వేగాన్ని భర్త ఉన్నాడనే తలంపుతో బలవంతంగా ఆపుకుంటూ కిరణ్ వెనకే వచ్చిన తండ్రి చేతుల్లో వాలిపోయింది. ఆమె ప్రయత్నం లేకుండానే ఆమె కళ్ళు చెమర్చాయి. ఏమ్మా! ఆప్యాయంగా కూతుర్ని దగ్గరకు తీసుకుంటున్న ఆయన కళ్ళు నీటితో నిండాయి. వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆమెను ఎలా ఓదార్చాలో ఆయనకి తెలియలేదు. ఛ, పిచ్చిమొద్దులా ఆ ఏడుపేంటి పూర్ణ, మీ శ్రీవారు నవ్వుతున్నారు ఎగతాళిగా అన్నాడు. కన్నులు తుడుచుకుంటూ అనంతవంక చూసింది. అతని కళ్ళు అల్లరిగా నవ్వాయి. పూర్ణ తల్లి దగ్గరకు వెళ్ళిపోయింది సిగ్గుగా. అనంత్ మెల్లగా తనొచ్చిన పని చెప్పాడు. అదేంటి అంత దూరమా, పోనీ క్యాన్సిల్ చేసుకోవచ్చుగా సుబ్బయ్య గారు అన్నారు. ఎంత దూరం, ప్రేమ వాళ్ళు అక్కడేగా ఉంది. మాటిమాటికి మనం క్యాన్సిల్ అంటే ఏం బాగుంటుంది? మేము ఎప్పుడొచ్చి చూడ్డానికైనా ఆశ ఉండేది. మీ ఇష్టం, నువ్వు అలా అంటే ఎవరు మాత్రం అనేదుంది. కిరణ్ పూర్ణ అనంత కళ్ల ముందు కనిపిస్తుంటే ఏదో చెప్పలేని బాధ గుండెల్ని పిండేసినట్లయింది. ఎంత మరిచిపోదామన్నా వీలు కావడం లేదు. పూర్ణతో మాట్లాడాలని కిరణ్ లోపలికి వెళ్ళిపోయాడు. అనంతం మాట్లాడుతున్నా అతని మనసు కిరణ్ పూర్ణ చుట్టూనే తిరుగుతుంది. అస్పష్టంగా వాళ్ల మాటలు అతనికి చిత్రంగా తెలియని ఆవేదనను కలిగించాయి. పూర్ణ, నువ్వు తన కూడానే వెళ్ళిపోతావా? కన్నుల నిండుగా ఆమెను చూస్తూ ఆప్యాయంగా అడిగాడతను. అవును, నేనెలా ఉంటాను? పోనీ నాలుగు రోజులు ఉండొచ్చుగా ఇక్కడ. అత్తయ్య, నువ్వు అడుగు, ఎలానూ దూరంగా వెళుతోంది. పెళ్ళైన తర్వాత మన దగ్గర సరిగ్గా ఉండలేదు. వద్దు, నే ఉండను కంగారుగా అంది. ఏం, తన మాట ఎలా ఉన్నా నీకే మా దగ్గర ఉండడం ఇష్టం లేదు. నాలుగు రోజులుంటే మీ ఆయన ఏం కాడు నిష్ఠూరంగా అన్నాడు. బాగుంది, నిన్ను వదిలి రమ వెళుతుందా? అందరూ అంతే. అమ్మా, నువ్వు అడగద్దు. మా అత్తగారు అసలే మేం వెళుతున్నామని బాధపడుతున్నారు. ఉన్న నాలుగు రోజులు ఆవిడ దగ్గరే ఉంటా. మనసు ఉండాలని పీకుతున్న అనంత మాటలు గుర్తుకొచ్చి మొండిగా అంది. అదేంటి నువ్వు ఉండంటావు, అతన్ని ఏం అడగకుండానే? మాకు నువ్వు చెప్తావేం, ఆ మాత్రం మాకు తెలుసు. కృష్ణవేణికి కూతురి మూర్ఖత్వం చూస్తే ఒళ్ళు మండింది. ముందే చెప్తున్నాను, నువ్వు అడిగినా ఆయన ఉండమన్నా నేను ఉండను. అదే ఎందుకని? కిరణ్ చిరాగ్గా అన్నాడు. ఏం నీకు సంజేసి చెప్పుకోవాలా? నేనున్నాను అంతే విసురుగా అంది. పూర్ణ, కారణం చెప్పడానికేం? అబ్బా, ఎందుకమ్మా అంత అవసరం? నాకు ఉండాలని లేదు అంతే. మీరు మరీ మొండిగడిగితే ఏం చెప్పను? మీకు అంతగా చూడాలనుంటే మీరే రండి, నేను మాత్రం రాను రాను. ఆమె కళ్ళు నీటితో నిండాయి. అవి కనిపించకుండా తల వంచుకుంది. నేను ముందే చెప్పాను, మనం తనకి ఏం కామత్తయ్యా. అనంత ఆవిడ ప్రపంచం, ఆయనే ఆవిడికి సర్వస్వం. కానీ నువ్వేం బాధపడకు కిరణ్ రోషంగా అన్నాడు.
తెలుసుకున్నావుగా, మరెందుకు అడగడం? అయినా నువ్విక్కడున్నావేం? లేని నవ్వు తెచ్చుకుంటూ అంది. ఏం, అందరూ నీలానే ఉండాలా? కన్నవాళ్లని నీకు మమకారం లేకపోయినా పెంచినందుకు వాడికింకా మా మీద ఆపేక్షుంది. టిఫిన్ ప్లేట్లలో సర్దుతూ నిష్ఠూరంగా అంది కృష్ణవేణి. అవును, చాలా ఉంది ఆపేక్ష. చేత్కారంగాని అక్కడి నుండి వచ్చేబోయింది. చప్పున పూర్ణ రెక్కపట్టి ఆపాడు. సరిగ్గా అప్పుడే లోపలికొస్తున్న అనంత కళ్ళు తీక్షణంగా చూశాయి. అతి దగ్గరగా ఉన్న ఆ దృశ్యం అనంతిని రెచ్చగొట్టినట్లయింది. కిరణ్ అలానే పూర్ణ రెక్కపట్టి బలవంతంగా కూర్చోబెట్టాడు. ఆమె గింజుకుంటున్నా పట్టించుకోకుండా. అనంత్, పూర్ణని మరీ మొండిగా తయారు చేశావేం? నవ్వుతూ అన్నాడు. పోనీ కొన్నాళ్ళు నీ దగ్గరుంచుకుని అనువుగా తయారు చేయి. నిన్ను విడిచి ఆవిడ ఉండదట. ఎందుకట? అది మీకే తెలియాలి. అనంత్, ఓ నాలుగు రోజులు అత్తయ్య దగ్గర ఉండమంటే ఉండను అంటోంది. కొన్నాళ్ళు ఉంచు, ఎలానూ దూరంగా వెళుతున్నారుగా. దానికే ఉంది, నువ్వుంటే ఎందుకుండదు, తప్పకుంటుంది. అనంత్ మాటలకు పూర్ణ అదిరిపడి చూసింది. అనంత్ ముఖం మామూలుగా ఉంది, మాటలే వాడిగా ఉన్నాయి. పూర్ణ, ఏం మీ ఆయనకేం అభ్యంతరం లేదట, మరి నీకేమిటి? కిరణ్ ఆమె వంక చూస్తూ ఆప్యాయంగా అడిగాడు. నాకు ఉండడం ఇష్టం లేదు. నిండు ప్లేట్లో చెయ్యి కడుక్కోబోయింది. ఆమె చెయ్యి పట్టి ఆపుతూ, ఇదేం పని, నువ్వు మా దగ్గర ఉండదులే మృదువుగా అన్నాడు కిరణ్. ఏదో సరదా కంటే ఎందుకే ఆ గొడవ? అనంతు ప్లేటు దగ్గరగా కాఫీ గ్లాస్ పెడుతూ మందలింపుగా అంది కృష్ణవేణి. కిరణ్ చెయ్యి తప్పిస్తూ, కిరణ్, నన్ను అనవసరంగా విసిగించకు. విసురుగా అక్కడి నుంచి వచ్చేసింది. హాల్లో కూర్చుంటూ, ఏంటి ఈయన మాటలకర్థం, ఎందుకలా ద్వంద్వార్థంగా మాట్లాడుతున్నారు? ఆమె ఆలోచన పూర్తి కాకుండానే అనంతు పిలుపు వినిపించింది. మెల్లగా లోపలికొచ్చింది. ఎందుకక్కడ వీళ్ళందరూ ఏమంటున్నారో విను. అనంత చూపులకు తడబడుతూ, ఏమంటున్నారు? నువ్వు నన్ను విడిచి ఉండన్నావట, అది నిజం కాదని చెప్పు. అనంత్ మెల్లగా నవ్వాడు. నేను అలానే చెప్తాను, మీరు రారా ఏం? అతడు ఆమె మాటలకు ఏమనలేదు. ఎంత బ్రతిమలాడినా ఆమె ఒప్పుకోలేదు. అతడు తనకి అభ్యంతరం లేదనేసి మౌనంగా ఉండిపోయాడు. ఆమెకి అనంత మీద చెప్పలేని కసిగా అనిపించింది. ఆమె వెళుతుంటే కిరణ్ పిచ్చిగా చూస్తుండిపోయాడు. ఇంటికి రాగానే అనంత వంక కోపంగా చూస్తూ, మీరెందుకు నా మీద నెట్టి తప్పుకున్నారు? నిన్ను ఉంచడం ఇష్టం లేక డ్రెస్ మార్చుకుంటూ అన్నాడు. ఏం, ఎందుకు ఉండకూడదు? నీకు తెలుసు, నా చేత చెప్పించాలనా? ఆమె ముఖంలోకి చూస్తూ తాపీగా అడిగాడు. నేనుండేది మా ఇంట్లో, కిరణ్ వచ్చేది నీకోసం. కిరణ్ నా ఇంట్లో పెరిగాడు అసహనంగా అంది. ఆమె వంక చూశాడు. ఆమె ముఖం భరించరాని బాధను మోస్తున్నట్లు బరువుగా ఉంది. ఏ క్షణంలోనైనా ఆ కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. అతనికొక్క క్షణం జాలేసింది. అలానే ఆమెని పంపేయాలనుకున్నాడు. కిరణ్ పూర్ణ చనువు అతని కళ్ల ముందు మెదిలింది. ఆమె కోసం అతడొస్తాడు. తను అది భరించలేడు. అలాని ఆమెని వదల్లేడు. తన పరువు ప్రతిష్టలు ఏం కావాలి? ఇప్పటికే తను ఎన్ని వింటున్నాడు. విని సహించే శక్తి తనకు లేదు. ఎంతకీ మాట్లాడిని అనంతం చూస్తే ఒళ్ళు మండింది. అనంత పక్కనే కూర్చుంది. ఫ్యాను గాలికి అతని ముఖం మీద వెంట్రుకలు అల్లరిగా అల్లల్లాడుతున్నాయి. అతన్ని కుదుపుతూ, నేనెందుకు ఉండకూడదో చెప్పండి.
ఏం లేదు, నువ్వు చెప్పావుగా నన్ను విడవను అని, అదే కారణం మెల్లగా నవ్వుతూ అన్నాడు. ఏం కాదు, నేను వెళతాను. వెళ్ళు. కళ్ళు మూసుకున్నాడు. సరిగ్గా చెప్పండి ఒకసారి అని మనసు తీరా ఉండనిచ్చారా మీరు మాత్రం? నేను ఉండొద్దు అనడంలేదుగా, వెళ్ళు, మళ్ళీ నా దగ్గరకు రాకు. అంటే? కోపంగా అంది. పూర్ణ, నీకు నేను అవసరం లేదనుకుంటే వెళ్ళు. నిన్ను నేను ప్రేమిస్తున్నాను, అభిమానిస్తున్నాను. అంత మాత్రానికే మీ ఇద్దరి చనువు భరించే శక్తి నాకు లేదు. మీ మధ్య ఏం లేదని నేను నమ్ముతాను. కానీ మీ ప్రవర్తన అనుమానాన్ని నిలవనీయడం లేదు. మీ అనురాగం గురించిన కథలు నా చెవి నుండి దూరం కావాలనే నేను దూరంగా వెళుతోంది. మీ దృష్టిలో మీకు సహజం కావచ్చు, నా దృష్టిలో అది భరించరాని ఏహ్యం. అందుకే నాకు నిన్ను పంపడం ఇష్టం లేదు. మన మధ్య ఈ గొడవ అమ్మకి చూచాయిగా తెలుసు. కానీ నేను ఎవరికీ చెప్పలేదు, చెప్పను. అందుకే మనం సుఖపడాలంటే కిరణ్ నీడ మన మీద పడరాదు, అంతే. నీ ఇష్టం, ఆలోచించుకో. నిన్ను నేను నిర్బంధించను. గంభీరంగా చెబుతున్న అనంత మాటలు పూర్ణని పిచ్చిదాని చేశాయి. మౌనంగా ఉండిపోయింది. తను ఏం చేయలేదు. తను ఇది భరించాల్సిందే. ఏమని చెబుతుంది? ఆ చనువు మల్లిమైంది కాదని ఆప్యాయత నిండుందనా? లేదు. తన ఆశాసౌధాల్లో తను కిరణు అలానే సంచరించారు. విధి విడదీసింది. కాని తనకి కాదని చెప్పే ధైర్యం లేదు. పూర్ణ, నన్ను మరోసారి అడక్కు. పూర్ణని ఆమె ఆలోచనలకే వదిలేశాడు. తల్లి భోజనానికి పిలిచినా అతను వెళ్లలేదు. మౌనంగా ఆలోచిస్తుండిపోయాడు. ఆమె నిర్ణయం ఏదైనా భరించడానికి సిద్ధంగా. ఆ రాత్రి ఇద్దరికీ శివరాత్రి అయింది. పూర్ణ అనంతొచ్చేసి దాదాపు నెల పూర్తవుతోంది. పొందికగా ఉన్న చిన్నిల్లు చూడ్డానికి అందంగానే ఉంది. ముందు కొంచెం ఖాళీ స్థలంలో చక్కగా మొక్కలు పెంచారు ఇంటివాళ్లు. దొడ్లో కూడా చక్కని పూల మొక్కలతో ఆమెకెంతో నచ్చింది ఆ ఇల్లు. ఇంటివాళ్లు ఓ పక్కగా ఉన్నారు. వాళ్ళు సాధారణంగా ఎప్పుడోగాని ఉండరు. పెద్దవాళ్లవడంతో సంవత్సరంలో ఆరు నెలలు తీర్థయాత్రలని, పిల్లల్ని చూడడమనే దృష్టిలో ఇంటి పట్టున ఉండనే ఉండరు. పైన డాబాపైకి పాకించిన జాజిపందిరి వెన్నెల రాత్రుల్లో ఎంతో అందంగా ఉంటుంది. పెద్దగా అనిపించే హాలు, దానిని ఆనుకునే రెండు రూమ్సు, చిన్న వంటగది, ఎంతో సింపుల్గా ఉందా ఇల్లు. చుట్టూ ఎవరూ లేని ఆ ఇంటికి కాపలాగా ఉండాలంటే అనంతొచ్చేదాకా భయం భయంగా ఉండేది. ఆమె ఆ ఇంటిని చూసి కొత్తలో చాలా భయపడేది. ఆమె భయానికి అనంతు నవ్వేవాడు. ఇంతింట్లో ఒక్కదాన్ని నాకు భయంగా ఉంది. ఎందుకు భయం? ముందు తలుపు వేసుకుని పడుకుంటే సరి, భయం గియం ఏం ఉండవు. మీరు మరీ తేలిగ్గా చెబుతున్నారు. అంత చిన్న గేటు దూకి ఎవరన్నా వస్తే? వస్తే ఏముంది, నిద్రపోతున్నారనుకుని ఇల్లు సర్దుకుపోతారు నవ్వుతూ అన్నాడు. ఆమె ముఖం చిన్నబుచ్చుకుంది అతని హేళనకి. పూర్ణ, నీకు తోడు ఓ పనిపిల్లని చూసుకో. ఏం? ఆమె ఏం మాట్లాడలేదు. ఆమె గడ్డం పైకెత్తి, నేనొచ్చేదాకా తోడుగా ఉంటుంది. నేను కాలేజీ వదలంగానే వచ్చేస్తాగా, భయం దేనికి మృదువుగా అన్నాడు.
మరీ ఇంత మారుమూల ఇల్లా? ఎవరూ మాట్లాడేవారన్నా లేనేలేరు. ఈ ఇల్లు ఎంతో కష్టం మీద దొరికింది. ఆ రణగొణ ధ్వనిలో ఉండలేం. మనం వచ్చి వారం కాలేదు, అప్పుడే పరిచయం అవుతారా? నీకు మాటలే రావుగా, ఇక మాట్లాడేవాళ్లు లేరన్న దిగులు దేనికి? ఆమెను తన ఒళ్ళోకి తీసుకుంటూ అన్నాడు. నేనేం మూగదాని కాదు. అవునా, నీ మాటలన్నీ నాకే పరిమితం. ఏం ఏది ముందు కొంచెం మాట్లాడు. ఆమె అతని మాటలకి కిలకిలా నవ్వింది. అనంత్ ఆమె ముఖంలోకి పరవశంగా చూస్తూ, పూర్ణ, ఇలానే నువ్వు నా కోసం ఉండాలనుకున్నాను. పూర్ణ నవ్వు ఆపేసి మౌనంగా చూసింది. నిజంగా తను ఎందులో అనంత ముందు నవ్వలేదు. కాని తను రెండేళ్ల నుంచి చూసిన భర్త వేరు, ఈ వారం రోజుల నుండి చూస్తున్న భర్త వేరు. మృదువుగా మాట తీరు, చక్కని అతని ప్రవర్తన తనలోని అతనంటే బెదురును పోగొడుతున్నాయి. ఏంటలా చూస్తున్నావు? ఆమె కళ్ళు మూస్తూ అన్నాడు. ఏం లేదు, మీరు కొత్తగా కనిపిస్తుంటే అతని చేతులు తీస్తూ అంది. ఏకాంతం కావాలనుకున్న చిన్నది పక్కనుంటే స్వర్గం ఎక్కడో ఉండదు, ఇదే స్వర్గం అనిపిస్తుంది. అవి రెండూ పుష్కలంగా ఉన్నాయి, అందుకే ఈ కొత్తదనం. కవిత్వం వస్తుందే. మరి ఏంటనుకున్నావు, మధువు కన్నా మెత్తంది వధువు. మీరు మామూలుగా మాట్లాడండి, అతని ముఖంలోకి చూడలేనట్లు సిగ్గుగా తలవాల్చుకుంటూ అంది. దీన్ని మామూలనరా? సరే కాని టైము ఏడు, ఇక వంట ప్రయత్నం లేదా? ఆమె తల నిమురుతూ అన్నాడు. ఇక్కడ బాగుంది, కొంచెం సేపు అయిన తర్వాత కిందకి వెళదాం. నాకు ఈ ఇంటికన్నా ఈ డాబా నచ్చింది. చూడండి, విచ్చి విచ్చని పూలు మెరుస్తున్నాయి. జాజి పందిరిని చూస్తూ అంది. ఆకుల మధ్య తెల్లగా స్పష్టంగా కనిపిస్తున్నాయి విచ్చి విచ్చని పూలు. అవును, అందుకే మనం ఈ డాబాని విడవంది. ఎందుకు ఈ పెట్టగోడ నుంచి చూస్తావు? నేను రానా ఏం? ఎండలో నిలబడి తలనొప్పి తెచ్చుకోవడానికా? మీరొస్తారు, కానీ విసిగేస్తుంది ఎంతకీ రాకపోతే. ఇక్కడ నుండైతే దూరం నుండే కనిపిస్తారుగా, అందుకు. పోదాం పద. ఆమెను లేపుతూ తను లేచాడు. అనంత్ వెనకే కిందకొచ్చింది. హాల్లోనే టేబుల్ పెట్టాడు. దానిపైన రేడియో, రెండు కుర్చీలు పక్కగా సర్దాడు. ఇల్లు తనకన్నా నీటుగా సర్దే భర్తను చూస్తే ఆమెకు ఆశ్చర్యం వేసింది. తను వచ్చినప్పటి నుండి చూస్తోంది. ఇంత శ్రద్ధ ఎన్నడూ చూడలేదు. అదే అతన్ని అడిగింది మెల్లగా నవ్వుతూ, ఇది మనది, నాది అంటే శ్రద్ధొస్తుందేమో. నాకు నచ్చిన పద్ధతిలో ఇల్లు ఇల్లాలు కంటికి నిండుగా ఉండాలి అంతే. ఏం నీకు నచ్చలేదా? అనుమానంగా అడిగాడు. చాలా బాగుంది. మనం చాలా కొనాలి పూర్ణ. అలాగే, మీరు సర్దుతూ ఉండండి, నే పోతున్నా. అనంతని వదిలేసి వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఉదయం కాలేజీకి వెళ్లేదాకా అనంత అల్లరితో పనులు ఎలా అవుతాయో పూర్ణకే తెలియకుండా జరిగిపోయేది. కొత్తగా పక్కవాళ్లతో పరిచయంతో అనంత్ వచ్చేదాకా జరిగిపోయేది. అతడి రాకతో ఒక్కసారి కాలానికి చలనం కలిగినట్లుండేది. అతడు వస్తూనే డ్రెస్ మార్చుకుని నడుముకు టవల్ బిగించి అర్థం పర్థం లేకుండా ఉన్న ఆ పెరడు సంరక్షణకు పూనుకునేవాడు.
అతని శ్రద్ధకి ఆమె విసుక్కునేది. వారం రోజుల్లో చక్కగా తయారు చేశాడు. ఆ మొక్కలకి నీళ్లు పోసేసరికి చీకటి పడిపోయేది. నీళ్లు పోస్తూ కొత్త మొక్కల్ని నాటుతూ కాలేజీలో విషయాలు చెప్పేవాడు. అవన్నీ వింటూ అప్పుడప్పుడు సహాయం చేసేది. అతని మాటలు వింటుంటే ఆమెకెంతో ఆశ్చర్యంగా ఉండేది. ఇతను తనను అనుమానించిన భర్తేనా అని డాబా పైనుంచుని సందు చివరికంటా చూస్తూ ఆలోచిస్తున్న ఆమె పక్కావిడ పిలుపుకి అదిరిపడి చూసింది. ఆవిడ పేరు సరళ. అత్త మామ అందరూ భలే సరదాగా ఉంటారు. ఎప్పుడన్నా ఆమెతో పిల్లల చదువు గురించి మాట్లాడుతుంది. పూర్ణ, మీ వారు రాలేదా? లేదు, అదే చూస్తున్నాను. పనంతా అయిందా? మా బాబిగాడికి కాస్త లెక్కలు చెబుతావా? పంపండి. కిందకి దిగొచ్చి అరుగు మీద కూర్చుంది. బాబిగాడి వయసు పదమూడు సంవత్సరాలుంటాయి. చదివేది ఏడో తరగతైనా వాడికొక్క ఎక్కం రాదు. అందుకే ఆమె దగ్గరికి పంపుతుంది. ఆమంటే వాడికి భయం. అనంతంటే ఎంతో ఇష్టం. ఆమె కదిలితే అరుస్తుంది. అతడైతే నీళ్లు పట్టురమ్మనో పొలుగు తెమ్మనో. అందుకే వాడు రాగానే చుట్టూ చూస్తూ వస్తాడు. అక్క, నాకు లెక్కలు బాగా వచ్చాయి. వస్తూనే పుస్తకం తెరిచాడు. నువ్వు చేసినవేనా? అనుమానంగా అంది. ఒట్టు, నేనే చేశాను. పుస్తకం తలపై పెట్టుకుంటూ అన్నాడు. నీ లెక్కలు కావు, ఎవరు చేశారు చెప్పు? వాడి చెవి మెలేస్తూ అంది. మరే మరీ. హలో బాబీ, నీ లెక్కలు కాలేదా? అనంత్ గేటు తీసుకొస్తూ అన్నాడు. అక్క నమ్మడంలే, నేను చేశాను కదా. అనంతను చూడగానే వాడికి ధైర్యం వచ్చింది. పూర్ణ, పాపం వాణ్ణి వదిలే, ఆడుకునే సమయంలో చదువేమిటి? ఆమె పక్కన కూర్చుని వాడి చెవిని వదిలించాడు. వాళ్ళమ్మ చదవమని పంపిస్తుంది. మీరు మీ పని కోసం వాణ్ణి చదవనీరు. అందుకే వాడు మీకోసం దొంగచూపులు చూస్తాడు. రేపు ఉదయం చేస్తాడు కదరా బాబీ? ఓ చేస్తాను. వాడు సంతోషంగా తల ఊపాడు. మీరిప్పుడా రావడం? నేను వద్దామని అనుకున్నా, కాలేజీలో పనుంది. ఏం నా కోసం ఎదురు చూసావా? లోపలికి వెళుతూ అన్నాడు. నేనేం ఎదురు చూడలేదు, మీ పెరడు ఎదురు చూస్తోంది వెక్కిరింతగా అంది. అలానే అంటుండు, పూలు కాయలతో కళకళ్లాడితే నువ్వే ముందుంటావు. డ్రెస్సు చేంజ్ చేసుకుని గర్వంగా అన్నాడు. మీరు అలానే కలలు కంటూ ఉండండి, ఏ మేకలో మేసి చక్కా పోతాయి. స్నానం టిఫిన్ ఏం లేవా? దొడ్డి సేవకు బయలుదేరారు. తర్వాత పద పద. హడావిడిగా దొడ్లోకొచ్చాడు. అప్పటికే బాబిగాడు బొక్కెన నిండా నీళ్లు నింపి అనంత కోసం ఎదురు చూస్తున్నాడు. నువ్వు తోట పనికి పనికొస్తావు. చక్కగా కబుర్లు చెబుతూ నీళ్లు వాడు అందిస్తుంటే పోస్తున్నాడు. జాజి చెట్టుకు నీళ్లు పోస్తూ, బాబీ పైకెళ్ళి మొగలున్నాయో లేదో చూసిరా. లేవు, అక్కిందాక కోసేసింది. అక్క నీళ్లు పోయేదేం, ఎప్పుడూ మనమే పోస్తున్నాం. వాడికి పూర్ణ అలా కూర్చుని చూడడం ఇష్టం లేదు. అతను పక్కున నవ్వాడు. పూర్ణ, వాడికి నువ్వు కూర్చోవడం బాగాలేదట. అయితే ఏం చేయను, మీ కూడా తిరగనా? లెక్కలంటే రావుగాని ఇది బాగానే తెలుసు కోపంగా అంది.
మరి అది కాదు, మా పూలు నువ్వు కోసుకున్నావుగా భయం భయంగా అన్నాడు. మీ పూలను రాసుకున్నారా? వాడి ముఖం చూస్తే ఆమెకు ముచ్చటేసింది. తెల్లగా ఉన్న వాడి ముఖం చెమటతో తడిసి అలసటకు ఎండకి ఎర్రగా కందుంది. రాసుకోవాలేం, అవి మావే, మా పూలిచ్చే. అనంత్ వాడి భయం చూసి సపోర్టుగా అన్నాడు. అక్క మరే అవి దేవుడికి పెడదామనుకున్నాం కదండి. నేను మా ఆవిడికని అనుకున్నా, నువ్వు అనుకున్నావేమో అనంత్ ఆమె వైపు కొంటిగా చూస్తూ అన్నాడు. ఆమె మరేం మాట్లాడకుండా లోపలికొచ్చేసింది. అనంత్ స్నానం చేసి బాబిగాడికి స్నానం చేయించి రేడియో వింటున్న పూర్ణ దగ్గరకొచ్చి భుజం మీద చేయి వేస్తూ, మా పూలు తీసుకున్నావు, కనీసం టిఫిన్ అయినా పెట్టవా అన్నాడు. పదండి. టిఫిన్ తింటున్న బాబీకి చిన్న అనుమానం వచ్చింది, తను పూలు అడగబట్టే ఆమె కోపంగా ఉందేమోనని. అక్కా తింటున్నవాడు తలెత్తి హఠాత్తుగా పిలవడంతో కాఫీ కలుపుతున్న ఆమె ఏం అంటూ వెనక్కి తిరిగింది. మరే పూలు నువ్వే పెట్టుకో, అవి నీకే ఇద్దామనుకున్నా మెల్లగా అన్నాడు. ఇందాక దేవుడికన్నావు కదరా అనంత్ అల్లరిగా అడిగాడు. దేవుడికి జడ ఉందేం, అక్కకెంతో బాగుంటాయి, నేను దేవుడికివ్వను. అనంత్ ఎక్కడ పట్టుకొచ్చేస్తాడోనని రూంలోకి పరుగును వెళ్ళి కట్టిన మాలని ఆమె చేతిలో పెట్టాడు. పూర్ణ, వాడికి నువ్వంటే ఎంతిష్టమో అనంత్ వాడి ఆప్యాయతకి ఆశ్చర్యపోతూ అన్నాడు. బాబీ మంచివాడు. ఆమె బాబీగాడి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. వాడు సిగ్గుపడి పారిపోయాడు బుగ్గ తుడుచుకుంటూ. అయితే నేనా చెడ్డవాణ్ణి, ముందు నేనేగా ఇస్తానంది, నాకు లేదా? చేయి కడుక్కుని ఆమె పైటకి తడిచేయి తుడుస్తూ అన్నాడు. ఏంటి? అదే బుగ్గ మీద వేలు పెట్టి చూపుతూ అన్నాడు. చ పూర్ణ, నాకెంత హాయిగా ఉందో తెలుసా? ఎందుకు? నేను జీవితంలో సుఖపడగలను అని ఎన్నడూ అనుకోలేదు. ఆమె చుట్టూ చేతులు వేస్తూ మృదువుగా అన్నాడు. ఆమెకేం మాట్లాడాలో తెలియలేదు. అతని చేతులు విడిపించుకుని రూంలోకొచ్చేసింది. హఠాత్తుగా ఆమె మనసులో భయం లాంటిది ప్రవేశించింది. అరచేతిలోని మాలవంక చూస్తూ అలాగే కూర్చుండిపోయింది. ఆమె పక్కగా కూర్చుంటూ అతను మెల్లగా అన్నాడు. ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు. పూర్ణ రా, నాకొకటి అనిపిస్తోంది, నువ్వు. ఆమె చప్పున అనంత్ పెదవుల మీద తన అరచేయి ఆంచి, ప్లీజ్ మీరేం మాట్లాడొద్దు. ఆమెని తన ఒళ్ళోకి లాక్కుంటూ ఎందుకలా భయపడతావు మృదువుగా అన్నాడు. ఏం లేదు, మీరు మామూలుగా మాట్లాడండి. అనంత్ ఆమె ముఖంలోకి చూస్తుండిపోయాడు. అతని హృదయంలో తన అనుమానం అబద్ధమేమో అనిపించింది. ఆనందంగా ఉన్న ఈ జీవితం ఇలాగే ఉండాలని మనసులోనే దైవానికి నమస్కరించాడు. ఆమెని మరింత దగ్గరగా తీసుకున్నాడు. అతని గుండెల్లో గువ్వలా ఒదిగిపోయింది శాంతిపడిన మనసుతో. పూర్ణ, మీ రమక ఆడపిల్లట, నిన్ను రమ్మని రాశారు ఆ రాత్రి పడుకునేటప్పుడు మెల్లగా అన్నాడు. ఏదో సీరియల్ చదువుతున్న ఆమె ఉలిక్కిపడి నిజమా అంది. అవును. ఎప్పుడొచ్చింది లెటర్? నాకు ఇప్పుడు దాకా చెప్పలేదేం? ఎవరు రాశారు? పాప ఎలా ఉందట? అందరూ బాగున్నారట? అనంత పక్కకొచ్చి కూర్చుంటూ ఆతృతగా అడిగింది. ఈరోజు ఉదయం వచ్చింది. మీ కిరణ్ రాశాడు. నిన్ను తప్పక పంపమని మీ అత్తయ్య మరీ మరీ చెప్పిందట. ప్రేమ వాళ్ళు వచ్చారట.
మనం ఎప్పుడు వెళదాం? మా కిరణ్కి పాపలంటే అసలు ఇష్టం లేదు. నేను ప్రేమ ఎప్పుడూ ఆడపిల్లల్ని ఆడిస్తుంటే విసుక్కునేవాడు. ఏమండి, అసలు మా ప్రేమ ఎప్పుడు అనేది తనకి ఆడపిల్లై పుడుతుందని. అలా అంటే తను ఏమనేవాడో తెలుసా? నీ ఇంటి కోడల్ని చేస్తాననేవాడు. అబ్బా, మా ప్రేమను చూసి అప్పుడే ఏడాది దాటింది. మనం వచ్చి కూడా చాలా రోజులైంది, వెళదామండి. అనంతని కుదుపుతూ అడిగింది. మతాబులా వెలిగే ఆమె ముఖంలోకి అసహనంగా చూస్తూ, ఇప్పుడు దేనికి? మరి ఎప్పుడు వెళ్ళేది? వెక్కిరింపుగా అంది అనంత భావాన్ని గుర్తించని ఆమె. నువ్వు ఎలానూ వెళ్ళాలిగా, మీ అమ్మొచ్చి తీసుకువెళతానన్నారుగా, ఒక్క నెలాగు, ఆ తర్వాత ఆరు నెలలు కిరణ్ దగ్గరే ఉండొచ్చు విసురుగా అన్నాడు. అంటే? దెబ్బతిన్నట్లు అనంత ముఖంలోకి చూస్తూ అంది. అంటే ఏముంది, నిన్ను పురిటికి ఎలానూ పంపాలిగా, అప్పుడు మీరు ఎలా అన్నా ఉండొచ్చు. మీకు నేను వెళ్ళడం ఇష్టం లేదని చెప్పొచ్చుగా, ఇన్ని మాటలు దేనికి? నాకిష్టం ఉండదని తెలిసినా అడగడంలో నీ అభిప్రాయం ఏమిటి? మీ అనుమానం అర్థం లేంది. ఎందుకు మీరు అలా అనుకుంటారో నాకు అర్థం కాదు. ఇన్నాళ్లు గడిచి జీవితంలో ఒక రకంగా స్థిరపడిన తర్వాత చ ఎంత అసహ్యంగా ఉందో మీరే ఆలోచించండి. పూర్ణ కోపంగా అన్నాడు. అవును, మీరు ఏమన్నా నాకు అర్థమైంది. నేను మీ నుండి ఎక్కడికి వెళ్ళరాదు. కోపంతో దుఃఖంతో ఆమెకు మాటలు తడబడ్డాయి. బలవంతంగా దుఃఖాన్ని ఆపుకుంటూ, నేను ఎక్కడికి వెళ్ళను, ఆమెని రావద్దని రాయండి. విసురుగా అక్కడి నుండి వచ్చేబోయింది. పూర్ణ, నేను నిన్ను వెళ్ళొద్దన్నానా? నీ ఇష్టం వచ్చిన చోటుకు పో, నాతో నీకు లెక్కేమిటి? మీరు వేరే ఏం చెప్పాలి? కిరణ్ ఉంటాడు కనుక నేను వెళతానన్నా మీకు ఇష్టం లేదు. కిరణ్ అంటేనే మీకు పడదు. మేం కలుసున్నాం కనుక ఈరోజు కిరణ్కి పాప అంటే ఆనందంగా వెళదామనుకోవడం తప్ప. రమా నాకు ఫ్రెండు, అన్ని విధాలా అభిమానం మా మధ్యుంది. ముందుకు వేయబోయిన అడుగాపి వెనక్కి చూసి రోషంగా అందామె. అంతటితోనే ఆపావేం? రమ ఎలానూ ఉండదు. మీకు అభ్యంతరం పెట్టేవారు గాని మీ రాసలీలకి అడ్డొచ్చేవారు గాని ఎవరూ ఉండరు. నేను వెదవలనిపిస్తున్నాను మీ కళ్ళకి. ఏమండి? ఏం, ఎందుకలా అరుస్తావు? నే అన్నది అబద్ధమా? ఆ వెదవ కోసం కాక మరెందుకు వెళ్ళాలనుకోవడం? రమ మీద ప్రేమ లేక పాప మీద అభిమానమా? చచ్చా, మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తోందా? తెలియని తన్మయత్వంలో నేను లేను. నీ ఇష్టం వచ్చినట్లు చేద్దామనుకోకు. కిరణ్ పేరు ఎత్తడం కానీ వాడి కోసం అంగలార్చడం కానీ జరగడానికి వీల్లేదు తీక్షణంగా అన్నాడు. పూర్ణ ఒక్క క్షణం భరతవంక అసహ్యంగా చూసింది. ఎంత అసహ్యమైన రూపకల్పన, ఎంత పశుత్వమా, ఎంత చదువుకుంటేయేం, ఎంత ప్రేముంటేనేం, మానవత్వం లేకపోయిన తర్వాత. మీరు బాధపడే అవసరం మీకేంటి? నేను రానని రాయండి. అమ్మకు కూడా అలానే రాయండి. అక్కడ ఉండలేనట్లు వచ్చేసింది హాల్లోకి. వెనక నుండి అనంత్ మాటలు కర్కశంగా వినిపించాయి. నువ్వు వెళ్ళకపోతే పాపం వాడేం కావాలి? పెళ్ళై కాపురాలు చేస్తూ కూడా ఈ నీచి బుద్ధులేమిటి? మీ మధ్య ఏం లేదు అని ఎవరిని నమ్మిస్తారు? ఆమె కళ్ల నుండి నీళ్లు ఎంత ఆపినా ఆగలేదు. ఎంత అసహ్యం! కిరణ్ నన్ను అర్థం చేసుకునుంటే తన జీవితం మరోలా ఉండేది. తను ఎంత దురదృష్టవంతురాలో. తను తప్పేం చేసింది? కిరణ్ కావాలనుకుంది, కాలేదు. అంత మాత్రాన తన మమకారం తనలోనే అణుచుకుంది. వచ్చిన జీవితంలోనే తృప్తి కోసం వెతుక్కుంటోంది.
తను రెండుసార్లు అక్కడికి వెళ్ళింది. కానీ కిరణ్ని చూడలేదు. తన అదృష్టం కొద్దీ అతను ఆఫీస్ పని మీద టూర్ వెళ్ళాడు. తన మనసు ఎంతలానో కొట్టుకుపోయింది. తనలో ఆ బాధని దాచుకుంది. కానీ జరిగిన ప్రతి సంఘటన తన స్థానాన్ని గుర్తు చేస్తుంది. అలా ఎంతోసేపు కూర్చుండిపోయింది. పూర్ణ, ఆలోచనలు పూర్తి కాలేదా? అనంత్ కంఠస్వరానికి ఉలిక్కిపడింది. మీరు నిద్రపోలేదా? ఎందుకీ అనవసరపు ఆలోచనలు? నీ ఇష్టం, నువ్వెళ్ళు. ఆమె భుజాలు పట్టి లేవదీస్తూ గంభీరంగా అన్నాడు. ఆమె అతని చేతుల నుంచి తప్పించుకుంటూ, పొద్దుపోయింది, పడుకోండి. పక్క సరిచేసి కళ్ళు మూసుకుని పడుకుంది. వెచ్చని కన్నీరు ఉబుకొస్తుంటే బలవంతంగా ఆపుకుంటున్న ఆమెను చూస్తే అనంతకి భరించలేననిపించింది. పూర్ణ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. మౌనంగా ఉండిపోయింది. పూర్ణ, ప్లీజ్ బాధపడకు, అలాగే వెళుదువుగాని. పొడిగా ఉన్న అతని మాటలకు ఆమె మౌనంగా ఉండలేకపోయింది. నేను వెళ్ళనందుకు కాదు బాధపడేది, మీ అనుమానానికి. ఏళ్లు గడుస్తున్నా మీ అనుమానం అర్థం లేదనిపిస్తున్నా ఎందుకు నాకు ఈ చిత్తక్షోభ? మీకు నాలో ఏం తప్పు కనిపించిందని ఎందుకిలా నన్ను వేధిస్తారు? పూర్ణ, మీ గురించి నేను చాలా విన్నాను, నేను చూశాను. అది నా మనసులో ఉన్నాయని నాకే తెలీదు. నిన్ను కష్టపెట్టాలనే ఉద్దేశం నాకెంతమాత్రం లేదు. కిరణ్ పేరు వింటే వెలిగే నీ కళ్ళు, అతడి కోసం తపించే నీ మనసు అని తెలిస్తే నేను భరించలేను. నువ్వంటే నాకెంతో ప్రేమాభిమానాలున్నాయి. నన్ను అర్థం చేసుకో. నిన్ను చూడకముందు నాకవి తెలిసినా నిన్ను చేసుకునేవాణ్ణి కాదు. ఇప్పుడు మాత్రం అతడి లెటర్ చదువు. నీది మూర్ఖత్వమో మీది వంచనో నీకే తెలుస్తుంది. లేచి లైట్ వేసి ప్యాంటు జేబులోని లెటర్ ఆమె మీదకు విసిరాడు. ఆమె వణికే చేతులతో కవర్ తెరిచింది. తెల్లని కాగితం మీద నీలం అక్షరాలు ముత్యాల్లా మెరుస్తున్నాయి. నీరు నిండిన కళ్లతో బెదురుగా అనంతవంక చూసింది. అతని ముఖం గంభీరంగా ఉంది. కోపాన్ని బాధని బలవంతంగా ఆపుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. చదువుకో, నాది అనుమానమో మీది అనురాగమో నీకే అర్థమవుతుంది. ఆ మాటలు భరించలేనంత వ్యంగ్యంగా ఉన్నాయి. వద్దు, వణికే కంఠంతో అంది. తనకు తెలుసు, బాంబే నుండి కిరణ్ రాసిన ప్రతి అక్షరం తన గుండెల్లో పదిలంగా ఉంది. అవి చదివే ధైర్యం తనకు లేదు. ఏం, ఎందుకు చదవు? అందులో ఏముందో నీకు తెలుసు, అందుకే నీకిష్టం లేదు. నేను నిన్ను క్షోభ పెడుతున్నానన్నావు, మరి దీన్ని మీరు ఏమంటారు? ఆపండి, ఆమె రోషంగా అంది. అనంత పూర్ణ రోషానికి మెల్లగా నవ్వాడు. ఆ నిశీదిలో అతని నవ్వు గల్లును మోగింది. ఆమె దగ్గరకొచ్చి తల పైకెత్తాడు. ఎందుకలా భయపడతావు? నిన్ను నేను ఏం చేయను. కొట్టి తిట్టి నీ మనసు మార్చలేను. మరెందుకు వారిస్తున్నానో తెలుసా? నేను ఒక్కగానొక్కణ్ణి. నేను అంటే మా అక్కయ్యకు, నా చెల్లెలికి, నన్ను కన్న తల్లిదండ్రులకి ప్రాణం. నాకు పరువు ప్రతిష్ట ఉన్నాయి. నిన్ను వదిలి వాటిని పోగొట్టుకోలేను. వీటినన్నింటినీ మించి నిన్ను నేను కావాలనుకోవడం అదే పూర్ణ, అదే బలమైన కారణం. మీరు అర్థం లేకుండా బాధపడుతున్నారు కావచ్చు. మీ ప్రవర్తన.
కిరణ్ ఏం రాశాడు? నువ్వే చదువు. మీ మధ్య ఏముందో మీకే తెలియాలి. మీరు అనవసరంగా బాధపడుతున్నారు. నేను మీ మనసు నొప్పిస్తే నన్ను క్షమించండి. నేను ఎవరినీ అభిమానించలేదు. మీరు నిజంగా నన్ను అభిమానిస్తుంటే మర్చిపోండి. నేను మిమ్మల్ని విడిచి ఎక్కడికి పోను. మీ మనసు నొప్పించే ఓర్పు నాకు లేదు. ప్లీజ్, మీరు ఈ విషయంలో ఎంతమాత్రం బాధపడద్దు. ఆమె ప్రేమ నిండిన మనసుతో తనంత తానుగా అనంతను గుండెలు కదుముకుంది. అనంత్ అలానే ఆశ్చర్యంగా ఆమె ముఖంలోకి చూశాడు. ఆ కళ్ళు ప్రేమతో కరుణతో నిండున్నాయి. ఆమె నుంచి చివ్వున దూరం జరిగాడు నమ్మలేనట్లు. ఆమె మృదువుగా నవ్వుతూ, మీరు బెదిరిపోతూ మనసున మరింత అనుమానాలు సృష్టించుకుంటున్నారు. నాకు మీ మీద ఇష్టం లేకపోతే మన పెళ్ళయ్యేది కాదు. అతని చేయి పట్టి మంచం మీద కూర్చోబెట్టింది. తను అతని పక్కనే కూర్చుంటూ అతని తలను ఒళ్ళోకి తీసుకుంది. మీరు ఎన్నడూ కష్టపడేలా నేను మా ఇంటికి వెళతాను అని అడగను. మీరు మామూలుగా ఉండండి. మీ నవ్వు ముఖం నాకెంతో ముద్దు. లాలనగా అనంత్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ అంది. పూర్ణ, అతని కళ్ళు చెమర్చాయి. నిజంగా మీ పరువు ప్రతిష్టలు పోయే పని మీ పూర్ణ ఎన్నడూ చేయదు. అంతగైతే నేనే జీవితంలో నుండి తొలగిపోతాను. ఆమె అతని తలను గుండెలు కదుముకుంటూ నీరు నిండిన కళ్లతో అంది. పూర్ణ, అంత మాటొద్దు, సరిగ్గా పడుకుంటూ అన్నాడు. నన్ను ఏం చేయమంటారు? మీ సౌఖ్యం నా పతనంతో ముడిపడితే అంతకన్నా మార్గం లేదు. అనంత్ ఆమె వంక అపురూపంగా చూడసాగాడు. ఆ ముఖంలో నిజాయితీ ఉట్టిపడుతోంది. ఆమె కళ్లల్లో నీళ్లు స్వచ్ఛంగా మెరుస్తున్నాయి. ఆమె గుండెల మీద తన శాంతి సౌఖ్యాలున్నట్లనిపించింది. మండుతున్న అతని గుండెలకి ఏదో శాంతి అనిపించింది. ఆమె అతని వంక ప్రేమగా చూసింది. అనంత్ చేతులు చాచాడు. చాపిన అతని చేతుల్లో వాలిపోయింది నిండు మనసుతో. పూర్ణ, మనం వెళ్ళకపోతే వాళ్ళు ఏమన్నా అనుకోరు? ఆమె తల నిమురుతూ లాలనగా అడిగాడు. అనుకోనియండి. నా మీద కోపమా? లేదు, మీ మీద నాకు కోపం రాదు. నేను ఎంతో అదృష్టవంతురాల్ని. మీ మనసులో నాకు చోటుంది. మీ జీవితంలో భాగం ఉంది. అవి లేనినాడు నేను నేనుండను. కన్నీరు అతని గుండెల్ని తడుపుతుంటే అతనికి నిశ్చింతగా అనిపించింది. ఆమె మనసు ప్రశాంతంగా ఉంది. తనని కాదన్నాడు కిరణ్. అయినా తన మనసు అతని కోసం ఆరాటపడుతూనే ఉంది. తన కోసం తన భర్త. భగవాన్, నాకీ ప్రేమాభిమానాలు దూరం చేయకు. నిండు మనసుతో దైవాన్ని ప్రార్థించింది. కిరణ్ హృదయం పరిచిన ఆ లెటర్ వాళ్ల అనురాగంలా అనంత పాదాల కింద పడి నలిగిపోయింది.